నాకేం చేత కాదు, నిన్ను పెద్ద ఎత్తున నేను పూజించి నిన్ను ఉపాసించి నిన్ను తృప్తిపరచగలిగే శక్తి నా దగ్గర లేదు, అంత సమర్థుణ్ణి కాను. ఎందుకనంటే నాకు ఆదర్శం ఆదిశంకరులే. ఆయన అంటారు అమ్మవారి దగ్గర నిలబడి ఒకరోజు, నమంత్రం నో యంత్రం తదపి చ న జానే స్థితిమహో న చాహ్వానం ధ్యానం తదపి చ న జానే స్తుతి కథా కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి. అమ్మా, ఈ భూమి మీద చెడ్డ కొడుకుంటే ఉండొచ్చు, చెడ్డ కూతురు ఉండొచ్చేమో, కానీ చెడ్డ తల్లి అనేది ఊహించుకోలేదు. కన్న తల్లి ఎస్పెషల్లీ చెడ్డ తల్లి ఉండే అవకాశాలు లేదు అని ఆయన ఎంత చమత్కారంగా ఆవిడ్ని బంధించారంటే, అమ్మని బంధించారంటే, నేను అల్పుణ్ణి, నేను అజ్ఞానిని, నాలో తప్పులు ఉండొచ్చు, కానీ తల్లిలో తప్పు ఉండదు. తల్లిలో లొల్లి ఉండదు, తప్పు ఉండదు. లొల్లి నాకు ఉండొచ్చు, నేను లొల్లి కావచ్చు, కానీ నువ్వు లొల్లి కాదు కదా, నువ్వు నా తల్లివి. నిజంగా ఆ మాట నా మనస్సుకి తాకింది. అవును కదా, మనం అలా అలా సరెండర్ అవ్వాలి కదా, నాకేం తెలియదు అని కదా సరెండర్ అవ్వాలి. కానీ గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ మీకు మరీ మరీ చెప్తున్నా, అంటే మీరందరి ఇందాక చేతులెత్తి మేము ఈ సాధన రహస్యం తెలుసుకోవాలనుకుంటున్నాము అని ఎప్పుడైతే అన్నారో, మీ అందరికీ నేను స్పష్టంగా నా దర్శనం ఏదైతే నేను అనుభూతి పొందాలనుకుంటూ మీతో మాట్లాడుతున్నానో అదే మీ ముందు ఉంచుతాను తప్ప దాన్ని ఆల్టరేట్ చేసి మోడరేట్ చేసి డిప్లొమసీతో I don't want to twist them. ఉన్నది ఉన్నట్టు మీ ముందు చెప్తాను. అది ఎవరిని హర్ట్ చేస్తూ కాదు, వాస్తవాలు మీ ముందు పెడతాను. నేను అనుకున్నాను నాకేం తెలీదు, నాకేం రాదు, నేను అజ్ఞానిని అని మాట వల్లవేయడం కాదు, గుండె లోతుల నుంచి దాన్ని అనుభూతి పొందాలి. నిజంగా నాకేం తెలియదు యథార్థంగా అంటే ఎవ్వరుండరు, తలుపులు వేసుకుని అమ్మవారి దగ్గర కూర్చున్నప్పుడు అబద్ధం చెప్పుకోక్కర్లేదు కదా, అక్కడ ఓపెన్గా చెప్పేద్దాం. ఎవరైనా ఉంటే ఒప్పుకోవాలంటే కష్టంగా నాకేం తెలియదు అనేది అమ్మ ముందు మనకే ఉంది. చంటి పిల్లాడు బాగా గమనించండి, బట్టలు ఉండవు, అమ్మ ఎత్తుకుంటుంది, స్నానం చేయిస్తుంది, ఆడిస్తుంది, అన్నీ చేస్తుంది. కానీ ఎవరన్నా వస్తున్నారంటే ఆ తల్లి ఏం చేస్తుంది? బట్టలు వేసేస్తుంది. తను తన బిడ్డకి బట్టలు లేకుండానే తన బిడ్డని పెంచుకుంటుంది. కానీ ఎవరైనా మూడో వ్యక్తి వస్తుంటే వెంటనే బట్ట తొడుగుతుంది. ఎందుకని? నా బిడ్డని ఎవరు చూడకూడదు అలాగే.
అలా ఆ తల్లి ముందు కూర్చున్నప్పుడు నేనెందుకు లేనిపోని ఆర్టిఫిషియల్ థింగ్స్ పెట్టుకోవాలి? ఆర్టిఫిషియల్ థాట్స్తో నేను ఎందుకు అక్కడ కూర్చోవాలి? ఆ తల్లి ముందు కుల్లా కుల్లా ఓపెన్గా కూర్చుందాం అని ధైర్యం కావాలి. దానికి లోపల చాలా దమ్ము ఉండాలి. ఎందుకంటే నన్ను నేను ఓపెన్ హార్ట్ సర్జరీ కంటే చాలా ఘోరమైన ప్రయోగం అది. అంటే మనల్ని మనం తెరిచి ఓపెన్గా అక్కడ పెట్టుకోవడం అనేది అద్భుతమైన చికిత్స అండి. మీకు తెలియదు దాంట్లో ఎంత హీలింగ్ ఉంటుందో. ఈ భూమి మీద ఏ కౌన్సిలర్ ఏ కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళినా, కౌన్సిలింగ్ సెషన్స్కి వెళ్ళినా అంత హీలింగ్ నాకు అనిపించలే. నేను కౌన్సిలింగ్ చేస్తుంటా కొంతమందికి, ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు బాగా కనెక్ట్ అయ్యి ఉంటే ఎప్పుడైనా అవసరమైతే చేస్తాను తప్ప రెగ్యులర్గా I don't spend my time for counselling. కానీ అమ్మవారి దగ్గర కూర్చుని అలా ఓపెన్ చేస్తే ఎంత రిలాక్స్ అయిపోతామంటే ఓపెన్ అయిపోతుంది, అన్నీ ఖుల్లా ఖుల్లా ఓపెన్ అయిపోతుంది. తప్పు తప్పుగా ఒప్పుకోండి, తప్పుని మార్చి కప్పిపుచ్చి ఒప్పుకోవాల్సిన పనే లేదు అక్కడ. తప్పు చేస్తాం మనుషులం, of course to err is human అంటారు. పొరపాట్లు మనం చేయకపోతే ఎవరు చేస్తారు? తెలియక జరిగేది అది. ఎందుకంటే మీరందరూ సాధన రహస్యం అనే దాన్ని వినాలని కూర్చున్నారు కాబట్టి మీతో నేను ఓపెన్గా చెప్పగలుగుతున్నా. పొరపాట్లు మనం చేయకపోతే ఎక్కడ జరుగుతుంది? కానీ పొరపాటుని ఖుల్లా ఖుల్లాగా అక్కడ అందరి దగ్గర అక్కర్లే, అమ్మవారి దగ్గర కూర్చుని ఓపెన్ చేస్తే ఎంత హీలింగ్ జరుగుతుందో మీకు తెలియదు. That's a big healing process. అంటే ఒక దైవము అనేది ఒకటి పెట్టుకుని తలుపులు వేసుకుని ఎవరు అక్కర్లే, మీరు కూర్చోండి. మీరు కూర్చుని మీరు లోపల హాయిగా, అమ్మ నువ్వు నాలో ఉన్నావు కదా, నేను నీ ఎదురుగుండా ఉన్నాను, నీకు నేను చెప్పక్కర్లేదు, నేనేం ఓపెన్ చేయక్కర్లే, నువ్వు లోపల ఉన్నావు. ఎందుకంటే నేను ఓపెన్ చేయాలంటే నువ్వు బయట ఉంటే నేను ఓపెన్ చేయాలి, నువ్వు ఉండేదే లోపల, నీకు అన్నీ తెలుసు. కాకపోతే నేను ఎందుకు ఒప్పుకోవాలి అని అంటే, నేను దాన్ని ఒప్పుకోవడం వల్ల నా అహం అక్కడ మెల్లగా అణగడం మొదలవుతుంది. అర్థమవుతుందా మీకు? సాధనలో అడుగు ఆ మెట్టు నేను అంగీకరించడం వల్ల నా అహం అక్కడ తేలిక పడుతుంది. ఉపదేశ సారంలో రమణ మహర్షి అదే అంటారు, అహమయం కుతో భవతి చిన్వత ఐపతత్యహం నిజ విచారణం. ఆ అహం అనేది ఎప్పుడైతే మెల్లగా అది సద్దుమణుగుతూ పోతూ ఉందో మీరెంత రిలాక్స్ అవుతారంటే, నిజంగా చెప్తున్నాను, నేను అలా రిలాక్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నా. కానీ ఆ relaxing is not the solution. నేను చెప్పాను కదా, అది ఒక ఉపశమనాల్లో భాగం. అలాంటి ఉపశమనం మనకు దొరికితే ఇక బయట ఎక్కడికో పరిగెట్టక్కర్లే.
బయట వెతుక్కో అక్కర్లే, మీరేం లేదు, మీరున్న ఇంట్లోనే తలుపులు వేసుకుని మీ తలంపులు తెరిచి పెడితే, తలుపులు మాత్రం వేసుకోండి, తలంపులు మాత్రం తెరిచిపెట్టండి. తలుపులు తెరిచి తలంపులు తెరిచిపెట్టారా పెంట పెంట అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కడు వచ్చేసి చూసేసో వీడు ఎదా, వీడు పనికి మాలోడు, ఇదే ఇదని మనల్ని జడ్జి చేస్తారు వాళ్ళు. తలుపులు తెరిచి పెట్టి తలంపులు తెరవద్దు. తలుపులు వేసుకుని హాయిగా తలంపులు తెరుచుకోండి. ఎందుకంటే we don't allow somebody to judge me కదా. మీకు అర్థమవుతుందే? సెల్ ఫోన్లు ఏమైనా స్విచ్ ఆఫ్ చేసేయగలరా ఏంటి? ఇంకొక ఇప్పుడు ఏడు ఇరవై ఐదు అయింది, ఎంతవరకు చెప్పాలి నేను? నాకేం చెప్పలేదు. ఎనిమిది వరకు? ఓకే రైట్, ఎనిమిది వరకు చెప్తా. అందరూ వెళ్ళాలి మళ్ళీ ఇంటికి. మీకేముంది, ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర దాకా మీరు చెప్తూ ఉండండి, మాకు హాయిగా బాగుంది ఇలాగ అనుకుంటుంటే. మీకే ఓపిక అయిపోయి ఆపేస్తే ఆపేయండి, కానీ ఎనిమిదిన్నర దాకా హాయిగా అలా అంటూ ఉండండి అంటే నాకు నాకు చాలా చెప్పాలని ఉంటుంది, కానీ మీరు మళ్ళీ ఇళ్ళకి వెళ్ళాలి. ఏదో స్వామీజీ ఈరోజు చెప్పారు, ఇది ఇది ఆయన ఉపశమనం అన్నారు, కానీ మాకు ఇదే పరిష్కారంలాగా అనిపించిందని రేపు నుంచి మానేయచ్చు కూడా. ఎందుకని ఎక్కువ సాగితే అది ఉపశమనం పరిష్కారం అయిపోతే ప్రాబ్లం. అది సెల్ స్విచ్ ఆఫ్ చేసి కొద్దిగా ఫోకస్ చేయండి. ఎందుకంటే నేను ఇంకా అసలు విషయాల్లోకి వెళ్ళట్లేదు. ఎందుకంటే ఈరోజంతా I want you to just come to one particular point. ఒక బాయిలింగ్ పాయింట్కి వస్తేనే పక్వం అవుతుంది. I'm trying to get that boiling point. కొద్దిగా మీరందరూ ఫోకస్ చేసి వినండి. దాన్ని ఉపాసన అంటారు. ఏమంటారు దాన్ని? ఉపాసన. ఉపాసన అంటే ఏదో కాదు, తలుపులు వేసుకుని మీ మనస్సుని కుల్లా కుల్లా తెరిచి మీరు మిమ్మల్ని మీరు సమర్పించుకోవడం. అన్యథా శరణం నాస్తి త్వామేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన. ఎందుకంటే నేను నా లోపలుండే ఈ గందరగోళాలు అసలు ప్రతి ఒక్కడు గందరగోళాలు క్యారీ చేస్తూ ఉన్నారు. ఎవరి గందరగోళం వాళ్ళకుంది, ఎవరి గంగాళంలో వాళ్ళ గందరగోళం ఉంది. ప్రతి ఒక్కరికి, నాతో సహా మీతో సహా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరితో సహా ఇది ఇదొక గంగాళం. ఇది దీంట్లో కంగాలు కంగాలుగా ఉండే గందరగోళాలు బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు ఈ గందరగోళం మిస్టర్ గందరగోళం దగ్గరికి మిస్సెస్ గందరగోళం వెళ్ళింది అనుకోండి, ఈ గందరగోళం ఆ గందరగోళం కలిసి ఏమవుతుంది ఏమవుతుంది అన్ని గోళకాలు పగులుతుంటాయి. సో కాబట్టి నా సమస్యని నేను ఈ భూమి మీద ఎవరి దగ్గరికి తీసుకెళ్ళినా either they cannot solve it First point. సెకండ్ది ఏంటి? They may judge or they may take advantage someone. ఈ మూడు ప్రమాదాలు ఉన్నాయా లేదా? మూడిట్లో మొదటిదైతే ఇబ్బంది లేదు, సాల్వ్ చేయకపోయినా పర్వాలేదు. ఆడు జడ్జి చేస్తే నాకున్న సమస్యలతో పాటు వీడు జడ్జి చేసింది మోస్తూ, ఇప్పుడు మనం వెళ్ళి మాట్లాడి అన్నీ చెప్పామనుకోండి, వీడికే లోపల గందరగోళాలు ఉన్నాయి, కానీ బయటికి మంచిగా స్నానం చేసి మంచి ఇది వేసి కూర్చున్నారు. మీరు వెళ్ళారు, ఏమండి నాకు ఈ సమస్యలు ఉన్నాయంటే, మీరు ఎధవా, మీరు పనికిమాలినోళ్ళు, మీరు యూజ్లెస్, మీకు బ్రెయిన్లెస్, బోన్లెస్, మీకు అసలు ఏమీ లేదు అన్నారనుకోండి. మనల్ని జడ్జి చేస్తే మనం ఎంత ఆత్మన్యూనతాభావం వస్తుంది. లేదు అన్నీ విన్న తర్వాత మీకెందుకు అని ఇంకా ఆయన మ్యానిపులేట్ చేసినా, ఆయన దాన్ని అబ్యూస్ చేసినా, దాన్ని అడ్వాంటేజ్ తీసుకున్నా అది ఇంకా ప్రమాదం, రైట్? కాబట్టి నేను గుర్తించింది ఏంటంటే, ఈ ప్రపంచంలో అన్నీ గందరగోళాలే. ప్రతి గంగాళం ఒక గందరగోళం వేసుకుని తిరుగుతూ ఉంది. నేను అన్యథా శరణం నాస్తి అంటే అర్థం ఏంటంటే, ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలన్నా నాకు మార్గం లేదు, నాకు స్థలం లేదు. త్వామేవ శరణం మమ, నిన్నే పట్టుకున్నా. ఎందుకనంటే నువ్వు నన్ను జడ్జి చెయ్యవు, నన్ను అబ్యూస్ చెయ్యవు, నువ్వు అడ్వాంటేజ్ తీసుకో, పైగా నన్ను ఓదారుస్తావు. నాకు అమ్మవి నువ్వు, నాకు యథార్థమైన అమ్మవి నువ్వు, నన్ను పరిపూర్ణంగా ఓదార్చగలిగే సమర్థురాలివి నువ్వే, యాక్సెప్ట్ చేస్తావు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నేను చెప్పుకుంటే నీకు తెలియడం కాదు, నీకు అన్నీ తెలిసింది నేను చెప్తున్నా. నీకు అన్నీ తెలుసు కాబట్టే నేను చెప్పుకుంటాను. అన్నీ తెలిస్తే ఎందుకు చెప్పాలి అని మీకు ఒక ప్రశ్న రావచ్చు. ఇందాక నేను చెప్పాను, అన్నీ తనకు తెలుసు కానీ నేను ఎందుకు చెప్పాలి అని అంటే నేను అనేది తగ్గాలి, అందుకే మనం అక్కడ మొగ్గాలి. ఈ చెప్పుకోవడం అనేది ఆవిడికి చెప్పుకుని ఆవిడికి తెలియదు, అమ్మవారికి తెలియదు, పాపం వాళ్ళలాగనే ఇక్కడ ఆవిడికి ఎలా తెలియదు అక్కడ అమ్మవారికి కూడా తెలియదు, నేను చెబితే కానీ తెలియదు అనుకున్నారనుకోండి, దన్నం మీకు నమస్కారం. కానీ నేను చెప్పుకోవడం అనేది ఆవిడికి తెలియంది చెప్పడం కాదు. తమిళంలో సా ఒక పేరుంది, మనం దేవుడు దేవుడు అంటాం కదా, తమిళ్లో ఏమంటారు తెలుసా? తమిళ్లో దేవుణ్ణి ఏమంటారు ఏమన్నా మీకు ఐడియా ఉందా? కడవుల్ అంటారు. ఆండవన్, కడవుల్, రకరకాల పేర్లు. కడవుల్ అనేది ఒక పేరు, మీరు విన్నారో లేదో. దాన్ని తమిళంలో దాన్ని అద్భుతమైన వ్యాఖ్యానం చెప్తారు. కడవుల్ అంటే ఉళ్ళయం కడందు ఇరుప్పవన్. కడవుల్ అంటే నేను బయట పూజించే దేవుడు బయట కాదు, నా లోపల కూడా అంతరంగంలో ఆవరించి ఉన్నాడు, వాడే దేవుడని. ఎందుకని? నా లోపల లేకపోతే నేను బయట చూడలేను కదా.
నా లోపల వాడి పట్ల ఆ దర్శనం, ఆ దృష్టి లేకపోతే నేను చూడలేను కదా. నాకు లోపల కనపడకపోతే నాకు బయట కూడా కనపడదు, అంతే కదా. కాబట్టి ఉళ్ళయం కడందు ఇరుప్పవన్ కడవుల్, నా లోపల ఉన్నాడు కాబట్టి నేనేం చెప్పుకో అక్కర్లే వాడికి, వాడికి అన్నీ తెలుసు. కానీ అన్నీ తెలుసున్న అమ్మకి నేను ఎందుకు చెప్పుకుంటున్నాను అని అంటే, ఇది మన సాధనకు తొలి మెట్టు. మనం ఓపెన్గా అక్కడ మాట్లాడుకోగలిగితే నిన్ను అమ్మ పరీక్షిస్తుంది. నువ్వు మ్యానిపులేట్ చేస్తున్నావా, నీకు చెప్పుకోవడానికి నామోషి అడ్డుపడుతుందా ఏదైనా? చూడండి, అలా లేకుండా ఓపెన్గా మనం ఉన్నామనుకోండి, తప్ప ఒప్ప మంచ చెడ ఏదైనా, that is what ఉపాసన. దాన్ని ఏమంటారు? ఉపాసన అంటే అర్థం ఏంటనంటే ఉపా సమీపే ఆస్తే అంటే దగ్గరికి వెళ్ళిపోయి ఉండడం ఉపాసన అంటే. ఉపాసన అంటే వేరే ఏదో నేను హోం భీం బుష్ హోం పట్టని చేసేది, అవన్నీ క్రియాభాగాలు, కర్మభాగాలు. కానీ ఇక్కడ ఆధ్యాత్మిక మార్గంలో ఉపాసన అనంటే నా అంతరంగం లోపల నా యథార్థానికి నేను ఎంత దగ్గరగా వెళ్ళి కూర్చోగలనో దాన్ని ఉపాసన అంట. అర్థమైందా? అలా నేను అంత లోపలికి వెళ్ళినప్పుడు నన్ను నేను వ్యక్తపరచుకోవడంలో నాకు సిగ్గెందుకు, మొహమాటం ఎందుకు, నామోషి ఎందుకు? నిజంగా మీరు అది కనుక ఏ రోజు మొదలు పెడతారో ఆ రోజు మీరు చూడండి, ఏమిటో తెలియని ఒక రెక్కలు వచ్చేసి హాయిగా ఎగురుతున్న పక్షిలాగా ఉంటారు. అప్పటిదాకా మనం ఈ పంజరంలో ఉన్న పక్షిలాగా ఉంటాం. ఎందుకంటే ఇది ఎక్కడ బయటికి వెళ్ళాలి, అవుట్లెట్ ఏంటి, దీనికి మార్గం ఏంటి? నేను ఆ పని చేసిన తర్వాత నుంచి నాలో నాకు తెలియని ఒక స్వేచ్ఛ, ఒక హాయి. మంచం ఎక్కి పడుకుంటే నోట్లో వేలు పెట్టుకుని చంటి పిల్లలాగా హాయిగా నిద్రపడుతుంది, ఆలోచన లేదు. ఉదయం రెండున్నరకు ఎవరో తట్టి లేపినట్టు లేపి కూర్చోబెడుతుంది అమ్మవారు. రెండున్నర మూడు మధ్యలో లేస్తే ఎన్నో విషయాలు డౌన్లోడ్ అవుతూ ఉంటాయి కనెక్ట్ అయితే నేచర్తో. ఆ రోజుల్లో నేను కనెక్ట్ అయ్యి నేను అనుభూతి పొందింది నాకు దగ్గరున్న వాళ్ళతో పంచుకుంటా. నేను ఏదో మీడియాలో పెట్టేయాలి, స్టేటస్లో, ఈ ప్రెషర్లు ఏం లేవు నాకు. చాలామంది అంటారు, స్వామీజీ ఇది ఎంత బాగుందో, మీరు అసలు రోజు ఒక ఐదు నిమిషాలు మేము కెమెరా అన్నీ పెట్టేస్తాం, మీరు మాతో మాట్లాడండి, కానీ ఆ కెమెరా ఉంటుంది. నో, కెమెరాలో మాట్లాడాలనే ఆలోచన పుట్టింది అనుకోండి, ఏమో అది వస్తుందో రాదో నాకు తెలియదు. ఉన్నది ఉన్నట్టు ఓకే, వచ్చింది వచ్చింది, రాలేదు రాలేదు.
ఈ రకమైనటువంటి ఆలోచనలో నేను అడుగు పెడుతూ పెడుతూ నేను వేసుకున్న ప్రశ్న ఏంటనంటే, ఈ ఆధ్యాత్మికత, ఈ సంపద వాళ్ళు తపస్సు చేసి అందించింది నాకు సులభంగా లభిస్తుందా లభించదా? ఎందుకంటే నేనేం కష్టాలు పడి తాపత్రయాలు పడి ఇప్పుడు నన్ను అన్నీ ఆయనలాగా స్వామీజీ రమణ మహర్షి ఉపదేశసారం చెప్తున్నారు స్వామీజీ అన్నారనుకోండి. ఇప్పుడు ఆయన బొమ్మ వేశాం, ఆయన గోచి వేసుకుని కూర్చొని అలాగా మంచిగా ఎన్నో ఫోటో వేసాం. ఆ పక్కన నా ఫోటో వేశారనుకోండి, బట్టలన్నీ వేసుకుని, ఇదేంటి స్వామీజీ ఆయన ఉపదేశసారం చెప్పినప్పుడు ఈయన కూడా గోచి కట్టు కూర్చోవాలి కదా అన్నారనుకోండి. ఆయన గోచి కట్టుకుని ఉపదేశసారం చెప్పారని నేను గోచి కట్టుకుని ఉపదేశసారం చెప్పక్కర్లేదు. ఆయన స్థాయి, ఆయన స్థితి అని ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన, అంతే. ఆయన అన్నీ వదిలేశాడు. ఆ గోచి కూడా ఆయన కట్టుకోవాలని కాదు ఆయనకి, మనకు పేచీ కాబట్టి ఆయన గోచి పెట్టుకున్నాడు ఆయన, అంతే. పేచీ మనది, అందుకని ఆయన గోచి పెట్టుకున్నాడు. లేకపోతే ఆయనకి ఆ గోచి అవసరం ఏంటండి? అన్నీ వదిలేసినోడికి ఆ గోచి కావాలా ఆయనకి? ఆయన స్థాయి ఏంటి, ఆయన స్థితి ఏంటి? అంతటి తాత్విక స్థితిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క భాషని మనం విని ఉపశమనం పొందడం కాకుండా పరిష్కారం పొందాలి. నాకు చేత కాదు, నేను ఎక్కువ గ్రంథాలు శాస్త్రాలు వల్లవేసే ఇది కూడా లేదు. అందుకే శంకర్లు అంటే నాకు ఎందుకు ఇష్టమంటే, భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రింకరణే. ఎంత గొప్పగా చెప్పారండి. నేను అదే స్థాయిలో ఉన్నా, ఎప్పుడు పోతానో రేపా ఎల్లుండే నాకు తెలియదు అన్న స్థితిలో కనెక్ట్ అవుతూ పోతున్నప్పుడు నాకు అనిపించింది, వారిచ్చిన తత్వము, ఆధ్యాత్మిక sadhana ఒక వ్యక్తికి అబ్బితే ఆ వ్యక్తి ఈ సమాజంలో బ్రతుకుతున్న వ్యక్తిగా అన్ని సమస్యలున్నా తాను సమస్యల్లో భాగంగా మరో సమస్య కాకుండా అన్ని సమస్యల మధ్యలో ఒక పరిష్కారంగా నిలబడగలిగే స్థితి ఆధ్యాత్మికత ఒక్కటే ఇస్తుంది, ఇంకేది ఇవ్వదు ఈ భూమి మీద. నా చుట్టూ ఎన్ని సమస్యలే ఉంటాయి, నాకు రోజు challenges, every minute is my challenge. హ్యాపీగా ఉంటాను. అడగండి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, వాళ్ళని నవ్విస్తూ ఉంటా, నేను ఆనందంగా ఉంటా, నా చేతనైంది వండి వాళ్ళకి పెడతాను, నేను ఒకరి మీద ఆధారపడాలనుకోను. ఓపిక ఉంది, నా పనులు నేను చక్కబెట్టుకుంటా, నేను పది మందికి అన్నం పెట్టాలనుకుంటా, కష్టపడాలనుకుంటా. వాటిల్లో అన్ని ఛాలెంజెస్ ఉంటాయి. కానీ అన్ని ఛాలెంజెస్, అన్ని సమస్యలు ఉంటాయి నా చుట్టూ. నేను మాత్రం ఒక పరిష్కారంగానే కనపడుతూ ఉంటా. ఎందుకు అనంటే ఆధ్యాత్మిక శక్తిలో ఉండేటువంటి మర్మం అది, వ్యక్తిలో కాదు, ఆధ్యాత్మిక శక్తిలో ఉండేది. అదే రాముడికి వశిష్ఠుడు ఉపదేశించాడు, విశ్వామిత్రుడు ఉపదేశించాడు. రాముడికి రామాయణం చెప్పలేదు, రాముడికి రామాయణం చెప్పి రాముణ్ణి చేయలేదు, రాముడికి ఆధ్యాత్మిక శక్తినిచ్చి రాముడిగా నిలబెట్టారు. కానీ మన అదృష్టం ఏంటంటే ఆధ్యాత్మిక శక్తి సంపన్నుడైనటువంటి రాముణ్ణి రామాయణం ద్వారా కూడా మనం పొందలేకపోతున్నామని అంటే మనం రాముణ్ణి ఎక్కడో చూసేస్తున్నాం, కొలుస్తున్నాం, అయోధ్యలో ఉన్నాడు, భద్రాచలంలో ఉన్నాడు, లేకపోతే మన ఇంట్లో గూట్లో ఉన్నాడు అని అనుకుని వదిలేసి సరిపెట్టుకుంటున్నాం. కృష్ణుడికి సాందీపముని భాగవతం చెప్పి కృష్ణుణ్ణి చేయలే. బాగా గమనించండి, ఆధ్యాత్మిక శక్తినిచ్చి కృష్ణుణ్ణి జగద్గురువుగా చేశారు. కానీ మన అదృష్టం ఏంటంటే భాగవతము మనకు అడ్వాంటేజ్ ఉంది, ఆయన ఆధ్యాత్మిక శక్తి మనకుంది, కానీ మనం ఉపయోగించుకోవట్లేదు. మనం శ్లోకాలు పారాయణం చేస్తున్నాం, లేదా గుడికి వెళ్తున్నాం, పూజ చేస్తున్నాము, జపం చేస్తున్నాము, లేదా సేవ చేస్తున్నాము, ఇవన్నీ మంచి పనులే చేస్తున్నాం. కానీ మంచి పనులు పరిష్కారం కావు, ఉపశమనాలు. Please underline this. ఇవన్నీ మంచివి, ఇవి ఏవి చెడు అని చెప్పడానికి, ఇవి పనికి మాలిందని చెప్పడానికి ఏ వ్యక్తి కూడా సాహసించకూడదు. నోట్లో నాలుక ఉన్నవాడు, బుర్రలో గుజ్జున్నవాడు ఎవడు కూడా ఈ మాట అనడానికి సరిపోడు. మీరు ఒక క్షేత్రానికి వెళ్ళారా, మంచిది. కుంభమేళ వెళ్ళారా, మంచిది. ఇవేమీ చెడు కాదు, ఇవన్నీ మంచివే. కానీ ఇవన్నీ ఉపశమనాలే. పరిష్కారం అనేటువంటిది ఒక్క ఆధ్యాత్మికత మాత్రమే ఇస్తుంది. ఇప్పుడు ఆ పరిష్కారం దిశగా ఆలోచిస్తూ అడుగులు వేస్తున్నటువంటి నాకు నాకేం కనపడింది అనంటే, మొట్టమొదట నా కంటిని ఓపెన్ చేస్తే నాకు ఈ ప్రపంచం, ఈ సమాజం మేలుకోగానే నేను అనేదానికి ఒక శరీరం తొడుగు, నా బాడీ, నేను మగవాణ్ణి, నా పేరు, నా రూపం, నా మానసిక స్థితిగతులు, నాకు బయట ఉన్నటువంటి నా other things X Y Z అన్నీ, ఇవన్నీ నేను మేలుకోగానే కనెక్ట్ అయిపోయాయి నాకు కదా. కళ్ళు తెరిచి మేలుకోగానే ఇవన్నీ కనెక్ట్ అయిపోయాయి. ఒక్కొక్కటి కనెక్ట్ అవ్వాలి, అన్నీ కనెక్ట్ అయిపోయి ఉన్నాయి. లేస్తున్నాను, లేచి ఈ శరీరంతో నేను ఈ ప్రపంచంలోకి వెళ్తున్నా.
కానీ ఒక సాధకుడిగా కూర్చొని ఆలోచించినప్పుడు ఈ శరీరం అనేది ఒక గీటురాయి. ఈ శరీరం ఉంటేనే, ఈ శరీరాన్ని నేను ఉపయోగించుకుంటేనే, దీన్ని తొడుక్కుంటేనే నేను కళాభారతికి రాగలిగాను. ఈ శరీరం ఉంటేనే నా నోటితో మాట్లాడుతున్నాను. మీకు ఆ శరీరం ఉంటేనే ఈ శరీరాలతో ఇక్కడికి రాగలిగారు. అంటే ఎంబాడిమెంట్స్ అంటారు వాటిని. కాబట్టి దీన్ని ఎంబాడిమెంట్ అంటారు. అంటే ఎంబాడిమెంట్ అంటే ఉపాధి. ఇది లేకపోతే నేనేమిటో మీకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు. కానీ మన ఇద్దరిని కలపడానికి నా ఉపాధి, మీ ఉపాధి అక్కడ కనపడుతుంది భౌతికంగా. ఇది భౌతికంగా కనపడేటువంటి ఒక ఉపాధి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఇవ్వబోయేటువంటి మొట్టమొదటి అంశంలో ఆధ్యాత్మిక సాధనలో మనందరం బేస్ ప్రిలిమినరీ థింగ్లోకి ఒక అడుగు పెడతాం. మీకు కనిపించే నా శరీరము, నాకు కనిపించే మీ శరీరం, ఇవి మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. మిమ్మల్ని పలకరించేటప్పుడు ఏమండి బాగున్నారా అన్నప్పుడు మిమ్మల్ని చూస్తున్నా. మీరు బాగా కనిపించారనుకోండి, బాగున్నారు లేండి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. లేదనుకోండి, ఏంటండి ఏమిటో మీకు తేడాగా ఉంది, ఏంటి ఇలా ఉన్నారని అన్నాను అనుకోండి, ఒంట్లో బాగుండట్లేదండి, ఒక రెండు మూడు నెలలుగా ఇబ్బందిగా ఉంది అని అంటారు. అంటే నేను మీతో ఇంటరాక్ట్ అయ్యేది నా శరీరంతో మీ శరీరాన్ని కనెక్ట్ చేస్తూ ఇంటరాక్ట్ అవుతున్నా. అంటే ఈ ఉపాధి అనేది ఒక భూమిక, ఇది కనపడుతుంది. కానీ మీకు నా శరీరం కనపడుతున్నట్టు, నా కళ్ళు, ముక్కు, చెవులు, నా యొక్క శరీరం మీకు కనపడుతున్నట్టు, మీరు నాకు కనపడుతున్నట్టు, నా లోపల అంతరంగం, నా మనస్సు మీకు అంత కనపడదు, స్పష్టంగా ఉండదు. మీకు అనుభూతి కలగొచ్చు, బో స్వామీజీ పలకరించారండి, గుర్తుపెట్టుకున్నారండి, ఇంకా నన్ను మర్చిపోలేదండి, నన్ను పలకరించారండి, లేదా ఏంటోనండి స్వామీజీ విసుక్కున్నారండి, స్వామీజీ కొద్దిగా చిరాకు పడ్డారండి అంటే నా మనస్సులో ఉండేటువంటి అంతరంగమైనటువంటి భావాల్ని మీకు ఊహిస్తారు. దేంతో? నా శారీరకమైనటువంటి క్రియలు, ప్రతిక్రియలతో. కానీ నా మనస్సుని చూడలేరు. బాగా గమనించండి, చూడలేరు కదా మీరు. మీ మనస్సును నేను చూడలేను కదా. ఇప్పుడు ఇంకో ప్రశ్న వేస్తాను. మీ శరీరాన్ని మీరు చూసుకోగలరు కదా, అద్దం ముందు వెళితే మీరు చూసుకోగలరు కదా. సరే, మీరు నా మనస్సుని చూడలేకపోవచ్చు, ఎందుకంటే నా మనస్సు మీరు చూడాలంటే కష్టం, నేను మీ మనస్సుని చూడాలంటే కష్టం. కానీ మీరు మీ మనస్సుని మీ శరీరాన్ని చూసుకున్నంత స్పష్టంగా చూసుకోగలిగారా? చూసుకోగలుగుతున్నారా? అది సాధనకి అసలైన మెట్టు.